अरे हटो जी तुम्हें।
అదే ఫోటో కాదు.
अरे अरे కొంచెం కింది పట్టండి.
ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా ఇది తీసుకున్నారు, డబ్బాటి కూడా ఇచ్చిన నేను. అది 5.5 కోట్లు బిల్ వేశారు.
దీనిపైన రిజిస్ట్రేషన్ పిటిషన్ వేసినారు కదా, దానిపైన ఇక్కడ కోర్టు కమిషన్ వేసింది కదా. కోర్టు కమిషన్ వేసినప్పుడు 4 ఎకరాల 16 సెంట్లనే ఈయన కోర్టులో వేసినాడు అఫిడవిట్. ఎవరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఏమని వేసినాడు? 5 ఎకరాల 16 సెంట్లు అవి. 5 ఎకరాల 16 సెంట్లు he clearly showed Ibrahim Saheb also is there అని. అంటే ఇబ్రాహిం సాహెబ్ 1 ఎకరు, దస్తగిరి సాహెబ్ 1 ఎకరు, జైనబ్ 1 ఎకరు, సారంబి 1 ఎకర్ అని. Where is Ibrahim Saheb? Actual site మనది, మనం వేరే 4 ఎకరాలు వాళ్ళే తీసుకున్నప్పుడు యాక్చువల్గా ఓనర్స్ మేము ఎక్కడ పోవాలి? మా site, where is our site?
వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పు మాకే ఇచ్చింది ఫేవర్గా అని చెప్పేసి
ఏమిచ్చింది సుప్రీంకోర్టు తీర్పు? సరే, సుప్రీంకోర్టు ఇప్పటికే చెప్తున్నా, సుప్రీంకోర్టు తీర్పు boundaries is not important, survey number is important. Supreme Court తీర్పు ఇచ్చింటే నేను వదిలేస్తాను.
అంటే సుప్రీంకోర్టు నసీం ఇబ్రహీం వాళ్ళకే చెందిందని చెప్పినారా?
సుప్రీంకోర్టు ఎవరికి ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఎవరికి ఎటువంటి ఆర్డర్ వాళ్ళకి ఇవ్వలేదు, మనకి ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వలేదు, మనకి ఇవ్వలేదు. పొజిషన్ ఉండేది మనం మొదటి నుంచి పొజిషన్ ఉన్నాం. ఆ రోజు మనం ఆ రోజు పొజిషన్లోకి పోయి మనం తీసుకుని ఉంటే సరిపోయేది కదా.
పొజిషన్లో మీరుంటే సర్వే రిపోర్ట్ వాళ్ళకి ఎందుకు వస్తుంది?
సర్వే పొజిషన్లో మనం సర్వే రిపోర్ట్ అదే నేను చెప్పేది. సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చాడు ఆయన? మొన్న ఇచ్చాడు 2003లో, 2023లో. అంటే సుప్రీంకోర్టును బేస్ చేసుకుని ఆయన వచ్చాడు. ఎవరు? సర్వేరు వచ్చి ఏం చేశాడు? సర్వే వేరు చేయలేదు ఆయన. సర్వే చేయడానికి అబ్జెక్షన్ చేసి మొట్టమొదట you shown our land అన్నాం మనం. As per boundaries you shown our land. 8 documents is there, not one document. Sarambi what has Sarambi given to her daughters, Zainab given her daughter, Dastagiri given his document to her daughter, his daughter. అంటే 8 documents is there in favour of Ibrahim Saheb.
Survey మీకు తెలియకుండా వాళ్ళు సర్వే చేశారా? బౌండరీస్లో మీరు ఉంటారు కదా సర్వే.
చెప్తారు. They called us, మమ్మల్ని పిలిచినారు సర్వేకు. అయ్యా సర్వేకి వచ్చిన తర్వాత మొట్టమొదటి మనం ఏమన్నా బౌండరీస్ ప్రకారంగా మా సైట్ కూడా ఉంది అక్కడ, మా సైట్ చూపించండి అన్నాం. Where is our site? లేదు, ఎక్కడ సైటు లేదు, సైట్ లేదు అని ఆయన చెప్పి లేచి వెళ్ళిపోయినాడు. మనం ఇక్కడ సంతకం ఆయన సర్వే చేసిన తర్వాత అందరూ సంతకాలు చేయాలి కదా. ఎంతమందికి అయితే నోటీస్ ఇష్యూ చేసినాడో అంతమంది సంతకాలు చేయాలి కదా, కనీసం ఒక్కరన్నా చేయాలి కదా. లేదు, ఎవరు చేయలేదు, సంతకాలు ఎవరు చేయలేదు.
ఎవరు చేయలేదా?
అసలు యాక్చువల్ పార్టీ నేను కదా. ఇప్పుడు కేసు నడుస్తుంటే నా పైన ఎన్ని ప్రొడ్యూస్ పైన నా పైన కేసు నడుస్తుంది. వాళ్ళు వాళ్ళ వైశ్య ప్రముఖుడు ఈయన కలిసి పిలుచుకొని వచ్చి ఆ గ్రాబింగ్ జరిగిందో బైబింగ్ జరిగిందో మనకు తెలియదు. ఆయన సర్వే రిపోర్ట్ ఇచ్చినాడు. సర్వే రిపోర్ట్ ఎట్లా ఇస్తాడా ఆయన? తన చేతిలో ఉందని సర్వే రిపోర్ట్ రాసి కోర్టుకు సబ్మిట్ చేస్తాడు ఆయన. సో నేను డిమాండ్ చేస్తున్న అటువంటి సర్వర్లను డిస్మిస్ చేయాలి. ఈ విధంగా తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి జనాన్ని ఒక ప్రముఖ వ్యక్తిని అల్లరి చేసినట్టే కదా ఇది.
యాక్షన్ ఏం తీసుకోలేదా? సర్వే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత యాక్షన్ ఏం తీసుకోలేదా గతంలో కూడా?
ఆయన సర్వే రిపోర్ట్ ఇచ్చినట్టే మనకు తెలుదు. సర్వే రిపోర్ట్ ఇచ్చిందే మనకు తెలుదు. ఆ సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చినాడో మనకు తెలుదు. ఆ సర్వే రిపోర్ట్ బేస్ చేసుకుని వీళ్ళు మున్సిపాలిటీలో ట్యాక్స్ ఇచ్చారు. ఆ ట్యాక్సేషన్ రద్దు చేయలేదు. ఎట్లా చేస్తారు ఆ ట్యాక్సేషన్ సర్వే రిపోర్ట్ పైన? వాళ్ళ డాక్యుమెంట్ ఉందే, ఏం డాక్యుమెంట్ వాళ్ళు చూపించినారు?
గతంలో మాట్లాడలేదు కదా ఈ విషయం గురించి.
ఇంత అయ్యా, మేము స్వాభావికంగా పోయేవాళ్ళం. ఏదో అధికారం అధికారం ఉంది, దర్పం ఉంది. అధికారం ఈరోజు కొత్త కాదు ఫారూక్. గత 40 ఏళ్ళుగా అధికారం ఉంది ఫారూక్. ఈరోజు కొత్తగా అధికారంలోకి వచ్చి చలాయించింది కాదు. భగవంతుడు మాకు అండబలం అంగంలో రెండు ఇచ్చినాడు. అయినా స్థానికంగా మనం ఉండాము. స్థానికంగా ఉండే జనాలకి అందరికీ తెలుసు నంద్యాలలో ఎవరి ఆస్తి ఎక్కడ ఉండేది. మీరు ఎవరైనా అడగండి, ఆ పొలాలు ఎవరైనా నష్టంలో కట్టారు, వీళ్ళు ఎట్లా కొన్నారయ్యా? సరే వాళ్ళు పర్చేస్, సరే జస్ట్ ఎగ్జాంపుల్, మీరు ఒక ప్రాపర్టీ పర్చేస్ చేస్తారు. ప్రాపర్టీ పర్చేస్ చేసిన తర్వాత సరే సర్వే నెంబరు బౌండరీస్ అన్ని చూస్తారు కదా, యాజ్ పర్ బౌండరీస్ రావాలి కదా.
అట్లా కాదన్నా, సర్వే రిపోర్ట్ కానీ తర్వాత వాళ్ళ పన్ను కానీ A to Z వాళ్ళ పేరునే ఉన్నాయి, నాది అని చెప్పేసి ఆయన అంటున్నాడు. అప్పుడు మీరు క్వశ్చన్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు?
ఎప్పుడు క్వశ్చన్ చేయలేదు మనం.
గతంలో సర్వే రిపోర్ట్ ఇచ్చినప్పుడు కానీ లేదా వాళ్ళు పన్ను కట్టినప్పుడు కానీ ఒక అధికారంలోకి వచ్చిన తర్వాతనే మీరు ఇద్దరు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది.
సర్వే గతం సర్వే నెంబర్ you see చెప్తాను. లేదు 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 లేదు, మనకు ఆయన సర్వే రిపోర్ట్ ఇచ్చినట్టు మనకు మన నోటీస్కే లేదు. వీళ్ళు ఎప్పుడైతే ట్యాక్సేషన్ చేసినారో, ట్యాక్స్ ఎక్కడి నుంచి చేసినారో అంటే సర్వే రిపోర్టు.
అన్న, ఇవి అన్నీ గుప్తుగా నడిచింది, ఎవరికి తెలియకుండా మెల్లమెల్ల నడుచుకుంటూ వచ్చాడు. ఆ పాల్ అనే ఎవరు సర్వేయరు, ఆయన మనకు తెలియకుండా యాక్చువల్లీ అందరికీ నోటీస్ పంపించాలి. ఎవరికి నోటీస్ పంపించకుండా ఆయన ఏం చేశాడంటే యాక్చువల్లీ ఆ సర్వే చేయడానికి ఆ రోజు వచ్చినాడు ఆయన, కానీ కాలేదు. తర్వాత చేస్తానని మెల్లగా ఏం చేశాడంటే ఆయననే మెల్లగా ఇది పైన నుంచి శాటిలైట్ నుంచి తీసేసి వాళ్ళ ఫేవర్ రాసేశాడు. యాక్చువల్లీ అయితే ఆ ఫేవర్ రాయడానికే లేదు అది సర్వే రిపోర్ట్. దాని తర్వాత అది ఎవరికి డిస్క్లోజ్ చేయలేదు. మళ్ళీ మొన్న ఇది <clears throat> వాళ్ళు ఎప్పుడు పన్ను చేశారో అప్పుడు మెల్లగా డిస్క్లోజ్ చేశారు. దీని ఆధారంగా ఇది చేశారని ఇదంతా గుప్తుగా మొత్తం మున్సిపాలిటీ అందరూ కలిసి ఇది చేసింది ఇదంతా.
అంటే పన్ను ఇప్పుడు కాదు కదా, గతంలోనే కదా వేసింది పన్ను కూడా.
ఏది లేదు, మొన్న కదా, మొన్న వేసింది.
లేదు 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 పన్ను మొన్న నేను అదే అడిగాను.
అంటే మీరు అధికారంలోకి వచ్చినాక వేసినా కానీ మీకు తెలియకుండా వేశారా?
లేదు లేదు జస్ట్ లే మీకు క్లియర్ చెప్తాను.
మనకు తెలియదు, అదే చెప్తున్నాను కదా.
ఆయన సర్వే రిపోర్టు 2023లో వచ్చినాడు.
23లో వేశారు.
23 నుంచి పన్ను ఎందుకు వేయలేదయ్యా? 23లో వేయచ్చు కదా పన్ను, 23లో వేయచ్చు కదా పన్ను. అంటే అది కూడా ఫేక్. ఆయన లాస్ట్
ఈ అధికార పార్టీ అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా కానీ అధికార నాయకులు కానీ అప్పట్లో వాళ్ళు చేయొచ్చు కదా. సర్వే రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళే ఏదైనా చేయొచ్చు కదా. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు 2 నెలల ముందర మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు వేయాల్సి వచ్చింది పన్ను?
అదే నేను what I question you. ఇప్పుడు మనం అధికారంకి వచ్చిన తర్వాత మనం అధికార బలంతో ఏం చేస్తాము అన్న భయంతో వాళ్ళు చేశారు. అధికారం అంటే ఈరోజు కొత్త కాదు కదా అధికారం. మనకు అంగబలం అర్ధబలం నశములకు నంద్యాల ఉండే అంగబలం అర్ధబలం ఎవరికి లేదని సంగతి నంద్యాల అందరికీ తెలుసు. చేయాలంటే ఆ రోజు చేయలేం. మా పొలం ఎవరిది కాదు, ఎవరినైనా అడిగినా, మీరు చిన్న పిల్లల్ని అడిగినా ఎవరినైనా అడిగినా ఆ పొలాలు ఎవరు అని. నశిముళ్ళ పొలం దాదాపు 150 ఎకరాల పొలాలు, 150 ఎకరాల పొలాలు. ఒకరి ఆస్తి కబ్జా చేయాలని కానీ ఒక ఆస్తి తీసుకోవాలని కానీ అంతా లేదు. మనమే ఎన్ని ఆస్తులు ఇచ్చినా అందరికీ తెలుసు. ఇక్కడ మేము ఇచ్చిన ఆస్తులు, మేము ఇచ్చిన రోడ్లు చెప్పాలంటే టైం చాలదు మీకు. మనం కబ్జా చేసిన ఇప్పుడు పేపర్లు ఎందుకంటే ఏదన్నా కానీ బయట పడకూడదు. మనం స్వాభావికంగా ఉన్నాము, జనాలలో ఉన్నాము.
నవీన్ ఫ్యాన్ ఆఫ్.
ఈరోజు నంద్యాల సాక్షి పేపర్లో ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఫారూకు అధికార కాంక్షతో పొలాన్ని 706 700 ఏబీలో పొలాన్ని కబ్జా చేసినాడు బాల వెంకటనారాయణ వెంకటనారాయణ. యాక్చువల్గా సాక్షి పేపర్లో ఏం రాసిందంతా వాస్తవం. వాస్తవం ఏమరా అంటే ఆ స్థలం అంటే 700 AB 706 A9 ఆ స్థలం మా పూర్వీకులది, మా కుటుంబ ఆస్తి. అది నలుగురు చెందింది. ఎవరెవరికి? మా తండ్రి గారికి, మా పెదనాన్న గారికి, మా ఇద్దరి మేనత్తలకు. అంటే 4 ఎకరాల 16 సెంట్ల భూమి నలుగురు పంచుకోవాలి అది. కానీ మా మేనత్త వారసులు తమకు చెందిన భూమిని వాళ్ళు పంచుకోవడమే కాకుండా సర్వే నెంబర్ బేస్ చేసుకొని ఈ మాకు చెందిన పొలాన్ని ఈ బాల వెంకటనారాయణ ఇంకొక వైశ్య ప్రముఖునికి అమ్మడం జరిగింది. ఇది ఇల్లీగల్. ఎందుకంటే దాదాపు అక్కడ 8 డాక్యుమెంట్లు పుట్టినాయి. ఇప్పుడు హద్దులు ఇంపార్టెంట్ ఏదైనా కానీ. ఇప్పుడు తూర్పు పడమర ఎప్పుడు మారవు. సర్వే నెంబర్లు ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు పుట్టినాయి సర్వే నెంబర్లు? తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఎప్పుడు మారలే. కానీ తూర్పు పడమరల ప్రకారంగా హద్దుల ప్రకారం మేము పంచుకున్న ఆస్తి నలుగురు ఎవరెవరు? జమాల్ సాహెబ్, ఇబ్రాహీం సాహెబ్, దస్తగిర్ సాహెబ్, జైనబ్బి, సారంబి. సారంబికి చెందిన వారసులు తమకు కాని భూమిని హద్దులు చూపకుండా కేవలం సర్వే నెంబర్ బేస్ చేసుకొని అమ్మడం జరిగింది. వాళ్ళు కొనేటప్పుడు వాడు పొలాన్ని కొనేటప్పుడు మమ్మల్ని సంప్రదించడం కానీ, హద్దుల గురించి అడగడం కానీ జరగకుండా 2010లో రిజిస్టర్ చేసుకున్నారు. అంతకు మునుపు ఒక వైశ్య ప్రముఖుడుగా రిజిస్టర్ చేసుకున్నారు ఒక 50 సెంట్ల భూమిని. ఆ రోజే అబ్జెక్షన్ చేసినాను నేను, అయ్యా ఇది కాదు, మీకు సంబంధించింది కాదని. ఎందుకంటే నంద్యాలలో స్థానికంగా నంద్యాలలో నివసించే ప్రతి ఒక్కరికి తెలుసు నర్సింహ భూములు ఎన్ని ఉన్నాయో, ఎవరు ఏ డాక్యుమెంట్ తీసుకున్నా ఆ లింకు డాక్యుమెంట్ నర్సింహ భూమి ఉంటుంది. అంటే నర్సింహ భూములు ఎక్కడ ఉన్నా నర్సింహులకే తెలుదు, అంటే ఫారూక్ తెలుదు, మనకు కూడా తెలుదు. అన్ని భూములు నర్సింహులవి. మా కబ్జా చేయాల్సినంత ఆగత్యం అత్య అవసరం ఏం లేదు. మా సొంత భూమిని ఇప్పుడు ఇదే వెంకటనారాయణ ఇది 4 ఎకరాల 16 సెంట్ల భూమిని 5 ఎకరాల 16 సెంట్ల భూమి ఇది, దాంట్లో ఒక ఎకరా నేను ఒక ఎకరాలో 50 సెంట్లు కొన్నాను అని కోర్టులో అఫిడవిట్ చేయడం జరిగింది. ఏమన్నా కోర్టులో అఫిడవిట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఉండేది 4 ఎకరాల 16 సెంట్ల భూమి. అప్పుడు కోర్టు వారు కమిషన్ ఇచ్చినారు అడ్వకేట్ను. అడ్వకేట్గా కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఆయన వచ్చి 4 ఎకరాల 16 సెంట్ల భూమి ఇది, 5 ఎకరాల 16 సెంట్ల భూమి కాదని ఆయన క్లియర్గా కోర్టుకు తెలపడం అయింది.
Court report, commission report.
Commission report ఇచ్చినారు. దాన్ని ఈయన ఇప్పుడు అధికారం, అంగబలం, అర్ధబలం ఫారూక్ ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, ఈ రోజు ఏదో కొత్తగా వచ్చింది కబ్జా చేసినాడు కాదు. అధికారం అండబలం మొదటి నుంచి మనకు ఉంది. కానీ ఏ రోజు కబ్జా చేయాలని కానీ ఆ రోజు కబ్జా చేసుకోవాలంటే ఆ రోజు మా పొలం ఆ రోజు మన చేతిలో ఉండేది. కోర్టుకు పోయింది ఎవరు? పొజిషన్లో ఉండింది మేము. కోర్టుకు పోయింది ఎవరు? ఈ బాల వెంకటనారాయణ అండ్ ఆ ఒక వైశ్య ప్రముఖుడు కోర్టుకు పోయినారు, ఈ భూమి మాది అని. మేము కోర్టుకు పోలే, అది పొజిషన్ ఉండే మా పొజిషన్లో ఉండేది. అసలు కోర్టుకు పోయినారు, ఎందుకు మనకు నంద్యాలలో ఇంత గౌరవంగా ఉన్నాము, మనకెందుకు లేని రప్చర్ ఎందుకని కోర్టు ద్వారానే మన భూమిని మనం స్వాధీనం చేసుకుంటాం, కోర్టుకు పోయినాం. కాదు ఇంతకాలం ఆగినాం. సరే వాళ్ళు ఏమంటున్నారు, టీడీఆర్ వచ్చింది అంటున్నారు. ఇది మోసపూరితం. టీడీఆర్ ఇవ్వాలనుకున్నప్పుడు నేను ఆ రోజు రవీంద్రారెడ్డి గారు కమిషనర్గా ఉన్నారు. ఆ రోజు ఆయన పోయి నేను ఒక పిటిషన్ చేయడం జరిగింది. అయ్యా ఈ భూమి మాది, దయచేసి మీరు దాన్ని ఎవరికి టీడీఆర్ ఇవ్వకండి, ఏదైనా ఉంటే విచారించండి అని. కానీ ఆ రోజు ఉండే రాజకీయ ప్రముఖుల ప్రోద్బలంతో, ఆ రోజు రాజకీయ ఉండే ప్రోద్బలంతో వాళ్ళకి టీడీఆర్ ఇచ్చింది. కేవలం ఆ టీడీఆర్ బేస్ చేసుకొని మా భూమి మా భూమి అని. సరే సుప్రీంకోర్టు చేసిన అంటున్నారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఇచ్చింది, ఏమి ఇచ్చింది సుప్రీంకోర్టు? అడగండి అడ్వకేట్ గారిని. అడ్వకేట్ గారిని ఈ భూమి నీదని కానీ survey number is important, not boundaries అని ఇవ్వలేదు. భూమి కేవలం ఒక మాకు హైకోర్టులో వచ్చిన తీర్పు పిటిషన్కు రిజెక్ట్ చేయడం జరిగింది అంతే. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కబ్జా చేయడానికి ఎవరు
Ramsetti
survey ద్వారా కబ్జా చేయడానికి ప్రయత్నించారు. ఆ రోజు మనం అబ్జెక్షన్ చేసినాం, అయ్యా సర్వే జరగదు, మొట్టమొదట మా పొలాన్ని అంటే హద్దుల ప్రకారంగా మాకుండే పొలాన్ని, ఇబ్రాహీం సాబ్ గారికి ఉండే పొలాన్ని మీరు చూపించి వాళ్ళ హద్దులు వాళ్ళకి చూపించండి అని. ఆయన ఆ రోజు ఆ సర్వే గారు ఏం చేసినారంటే, సరే అదేవిధంగా మళ్ళీ ఇంకొకసారి సర్వే చేసి కావాల్సిన రిపోర్ట్ ఇస్తానని చెప్పాడు. కానీ ఆయన ప్రలోభాలకు లొంగినాడు, బెదిరినాడు మనకు తెలియదు. కానీ ఆయన సర్వే రిపోర్టు వాళ్ళకు అనుకూలంగా ఇచ్చినాడు. ఆ సర్వే రిపోర్టు అనుకూలంగా తీసుకుని వీరు సాక్షి పత్రికలో లేనిపోని అభాండాలు వేసినారు. వాస్తవం సుప్రీంకోర్టు వాళ్ళకి ఇచ్చింది ఏమన్నా? Supreme court survey number is important, not boundaries అని ఇవ్వలేదే. ఏమి చేదన్నా survey number reject supreme court ఇచ్చింది, క్లయింట్ రిజెక్ట్ చేసింది అంతవరకు.
Only plaint reject అయింది. వాళ్ళు వేసిన ప్లెయింట్ రిజెక్ట్ చేసింది కానీ దాని మీద ఫైండింగ్ రాలేదు.
హైకోర్టులో మాకు వచ్చిన
ఆర్డర్ మీద రిజెక్ట్
ఆర్డర్ మీద వాళ్ళు రిజెక్ట్ చేశారు అంతేగాని it's this site is survey number 706 A belongs to so and so persons ఇవ్వలేదే.
belongs.
Survey number is important, not boundaries అని ఇవ్వలేదే. మళ్ళీ ఎందుకని ఈ విధంగా అయినారు? ఈ పేపర్ మీద, ఈ సాక్షి పత్రిక మీద పరువు నష్టం దావా వేస్తాం మనం.